యూట్యూబ్ జర్నలిస్ట్ పిల్లల విద్యా ఫీజుల రాయితీపై ప్రభుత్వంతో మాట్లాడి హామీ దిశగా కృషి చేస్తానని జాయింట్ కలెక్టర్ కె మయూర్ అశోక్ అన్నారు. YouTube working news channel journalist పిల్లలకు విద్యలో రాయితీలు కల్పించాలని కోరుతూ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ జై రాష్ట్ర, జిల్లా ప్రతినిధులు విశాఖ జాయింట్ కలెక్టర్ కె మయూర్ అశోక్ సోమవారం ఆయన కార్యాలయంలో కలిసి వినతి పత్రం సమర్పించారు. ఈ వినతి పత్రానికి సానుకూలంగా స్పందించిన జాయింట్ కలెక్టర్ కె మయూర అశోక్ ప్రభుత్వానికి నివేదిక తెలియజేసి హామీ దిశగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. జై యూనియన్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు యువి రావు, సంజీవ రెడ్డిలు మాట్లాడుతూ ప్రైవేట్ విద్య, వైద్య సంస్థలలో ఫీజుల చెల్లింపులలో జై యూట్యూబ్ న్యూస్ ఛానల్ జర్నలిస్టు పిల్లలకు ఇప్పించాలని, ప్రైవేటు విద్యా సంస్థలలో తమ పిల్లలను చదివించడం తమకు కష్టసాధ్యంగా ఉందని జాయింట్ కలెక్టర్కు వివరించారు. YouTube news channel working journalist సమస్యలపై ఇప్పటికే మంత్రి లోకేష్ కు జై యూనియన్ వినతి పత్రం అందించిందని చెప్పగా, యూట్యూబ్ జర్నలిస్టుల పిల్లలకు ప్రైవేటు విద్యా సంస్థల రాయితీపై ప్రభుత్వాన్ని నివేదిక ఇస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో జై యూనియన్ రాష్ట్ర, జిల్లా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
దీనికి ఉండట్లేదు కదా సార్. ఇప్పుడు యూట్యూబ్ మానిటైజేషన్స్కి వాచింగ్ అవర్స్ ఉండాలి, న్యూస్కి అంత.
హ్మ్. హ్మ్. అవును. వ్యూస్ ఉండాలి. హ్మ్. హ్మ్. వ్యూస్ ఉండవా? ఓకే.
అంటే యాక్చువల్గా మేము కూడా న్యూస్ పేపర్లోనే టీవీ ఛానల్లో చేసిన వాళ్ళం.
హ్మ్.
అక్కడ పొలిటీషియన్ సేమ్ అదే పొలిటిక్ పాలిటిక్స్ న్యూసే రాయాలి, మిగతా రాయడానికి ఆ స్వేచ్ఛ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇదైతే మాకు మాకు ఏం కావాలి, జనాల్లో ఉన్న సమస్యలు బయటకు తేవాలి, మీలాంటి అధికారుల దృష్టి తీసుకుని రావాలనే ఆసక్తి మీదే యాక్చువల్గా ట్వంటీ ఇయర్స్
హ్మ్. అవును. అవునవును. హ్మ్.
వాళ్ళకన్నా
థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు సార్
అవునవును.
వాళ్ళకన్నా మేమే న్యూస్ ఫ్రీగా బ్రాడ్కాస్ట్ చేస్తామండి.
ఈటీవీలో చేసిన.
అవునవును. ఫ్రీ ఆఫ్ కాస్ట్ అని వస్తాయి. ఓకే. మేము తప్పకుండా పంపిస్తామండి గవర్నమెంట్‌కి. ఓకే. మీరు కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే you can bring to my notice. ఏదైనా జరుగుతున్న సమస్య గాని ఏదైనా ఉంటే ప్లీజ్ బ్రింగ్. ఓకే. చెప్పండి.
Thank you sir.
Thank you.
Photo తీసు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.